హాస్పిటల్కు వెళ్లిన కావ్యను వెంటాడిన రాజ్ ఆమె ఆంకాలజీ డాక్టర్ను కలవడంతో క్యాన్సర్ అని డౌట్ పడతాడు. కళావతి గారికి క్యాన్సర్ అని, అందుకే తన ప్రేమను తిరస్కరించిందని చెప్పడంతో ఇందిరా, అపర్ణ షాక్ అవుతారు. దాంతో కావ్య డాక్టర్కు ఫోన్ చేసి జరిగిందేంటో చెప్పిస్తుంది. అప్పు తల్లి కాబోతోందని తెలిసి దుగ్గిరాల కుటుంబం సంతోషిస్తుంది. కోడల్ని దగ్గరికి పిలిచి ఆమెకు తన ఏడు వారాల నగలు ఇస్తుంది ధాన్యలక్ష్మి. రాజ్ ప్రేమను ఎందుకు తిరస్కరించావని కనకం అడగ్గా, నా జీవితం నా ఇష్టం అంటూ కావ్య తేల్చి చెప్తుంది. కావ్య తల్లి కాబోతోందని అపర్ణ, ఇందిర చెప్పడంతో కనకం కూతుర్ని హత్తుకుని బాధపడుతుంది. కావ్య వేసుకునే టాబ్లెట్స్ గుట్టు తెలుసుకున్న రుద్రానికి ఆమె ప్రెగ్నెంట్ అని తెలిసిపోతుంది. వెంటనే ఈ విషయాన్ని యామినికి చెబుతుంది రుద్రాణి. ఆపై ఇద్దరూ కలిసి కొత్త ప్లాన్ వేస్తారు. వరలక్ష్మి వ్రతం చేయించి రాజు చేత కావ్యకు అక్షంతలు వేయించాలని ఇందిరా, అపర్ణ ప్లాన్ చేస్తారు. అప్పు వేసుకునే టాబ్లెట్స్ ని రుద్రాణి మార్చేస్తుంది. బ్రహ్మముడి ఆగస్టు పదకొండవ తేదీ నుంచి ఆగస్టు పదహారవ తేదీ వరకు ఏడు వందల తొంభై ఏడవ ఎపిసోడ్ నుంచి ఎనిమిది వందల రెండు వరకు ఏం జరిగిందంటే, ఆగస్టు పదకొండవ తేదీ ఏడు వందల తొంభై ఏడవ ఎపిసోడ్ లో తన ప్రెగ్నెన్సీ, కడుపులో బిడ్డ ఆరోగ్యం గురించి తెలుసుకునేందుకు కావ్య ఆసుపత్రికి వెళుతుండగా రాజు చూసి ఆమెను ఫాలో అవుతాడు. హాస్పిటల్లో గైనకాలజీ డాక్టర్ ఆంకాలజీ డిపార్ట్మెంట్ లో ఉండడంతో కావ్య అక్కడికి వెళుతుంది. ఇది చూసిన రాజ్ కావ్యకు క్యాన్సర్ అనుకుని షాక్ అవుతాడు. ఆమె బయటికి రాగానే నేను బావుండాలని మీకు క్యాన్సర్ అన్న నిజాన్ని దాచిపెట్టారు అనంటాడు. కావ్య తనకు క్యాన్సర్ లేదని చెబుతున్నా పట్టించుకోకుండా ఏదేదో మాట్లాడతాడు. ఇంటి దగ్గర కావ్య కోసం అపర్ణ ఎదురు చూస్తూ ఉండగా కళావతిని ఫాలో అవుతూ రాజ్ వస్తాడు. కళావతికి క్యాన్సర్ అని, ఆ నిజం తనకు తెలిస్తే తట్టుకోలేననే మనసు చంపుకుందని రాజ్ చెప్తాడు. ఆ మాటలతో ఇందిరా, అపర్ణ షాక్ అవుతారు. దాంతో ఆ డాక్టర్ కు ఫోన్ చేసి జరిగిందేంటో చెప్పిస్తుంది కావ్య. ఆగస్టు పన్నెండవ తేదీ ఏడు వందల తొంభై ఎనిమిదవ ఎపిసోడ్ లో కావ్యకు క్యాన్సర్ లేదని తెలియడంతో రాజు సంతోషిస్తాడు. కానీ కావ్య ఎందుకు తన ప్రేమను తిరస్కరించిందో తెలుసుకు తీరుతానని అంటాడు. తాను తల్లి కాబోతున్నట్లు కళ్యాణ్కి అప్పు చెప్తుంది. దాంతో కళ్యాణ్ ఈ విషయాన్ని దుగ్గిరాల ఫ్యామిలీ మొత్తానికి చెప్పడంతో ఇంట్లో పండుగ వాతావరణం నెలకొంటుంది. ఈ సంతోషాన్ని చూసి ఓర్చుకోలేని రుద్రాణి ఇంటికి పెద్ద కోడలైన కావ్య మాత్రం ఇంకా ప్రెగ్నెంట్ కాలేదు అంటూ నానా మాటలు అంటుంది. రుద్రాణి అన్న మాటలకు కావ్య బాధపడుతుండటంతో అపర్ణ, ఇందిర ఓదారుస్తారు. ఒంటరిగా బాధపడుతున్న కావ్య దగ్గరకు అప్పు వచ్చి పచ్చి మామిడికాయ ముక్కలు ఇస్తుంది. ఇంతలో రుద్రాణి వచ్చి నువ్వు గర్భవతివి కాబట్టి ఓకే, మరి కావ్య ఎందుకు తింటోంది అని ప్రశ్నించడంతో అక్కా చెల్లెళ్లు షాక్ అవుతారు. ఆగస్టు పదమూడవ తేదీ ఏడు వందల తొంభై తొమ్మిదవ ఎపిసోడ్లో కావ్య ప్రెగ్నెంట్ అని తెలియకుండా అప్పు డ్రామా ఆడుతుంది. రుద్రాణి చేత మామిడికాయ ముక్కలు తినిపించి షాక్ ఇస్తుంది. అప్పు ప్రెగ్నెంట్ అని కనకానికి ఫోన్ చేసి చెప్తుంది స్వప్న.
ఉదయాన్నే అప్పుని పిలిచి తన ఏడు వారాల నగలు ఇచ్చేస్తుంది ధాన్యలక్ష్మి. అది చూసి రుద్రాణి కుళ్ళుకుంటుంది. అది చూసి రుద్రాణి కుళ్ళుకుంటుంది. నువ్వు పూర్తిగా మారిపోయావు అంటూ ధాన్యలక్ష్మిని రెచ్చగొడుతుంది. అంతలో కనకం వచ్చి అప్పుని హత్తుకుని రాజ్ ప్రేమను తిరస్కరించినందుకు కావ్యకు క్లాస్ పీకుతుంది. నా జీవితం నా ఇష్టమని కావ్య తేల్చి చెప్తుంది. కూతురి మాటలకు బాధపడుతున్న కనకాన్ని ఇందిరా, అపర్ణ బయటికి తీసుకువెళ్లి కావ్య ప్రెగ్నెంట్ అన్న నిజాన్ని చెప్తారు. దాంతో కావ్య దగ్గరకు వెళ్లి ఆమెను హత్తుకుని ఏడుస్తుంది కనకం. ఆగస్టు పద్నాలుగో తేదీ ఎనిమిది వందలవ ఎపిసోడ్లో అప్పు ప్రెగ్నెంట్ కావడంతో కళ్యాణ్ ఆమెను కాళ్లు కింద పెట్టకుండా చూసుకుంటాడు. వారిద్దరి అనుబంధాన్ని చూసిన కావ్య ఈ సమయంలో రాజు తన పక్కన లేరే అని బాధపడుతుంది. ఆమెను చూసిన ఇందిరా, అపర్ణలు ఓదారుస్తారు. కావ్య ప్రెగ్నెంట్ కావడంతో కిచెన్లో ఏ పని చెయ్యొద్దని కోడలికే ఆర్డర్స్ వేస్తుంది అపర్ణ. అనంతరం కావ్య ఇకపై ఏ అనంతరం కావ్య ఇకపై ఇంట్లో ఏ పని చెయ్యదని అపర్ణ చెప్పడంతో దుగ్గిరాల ఫ్యామిలీ షాక్ అవుతుంది. అపర్ణ మాటలతో రుద్రానికి అనుమానం వచ్చి ఉన్నపళంగా అలాంటి నిర్ణయం ఎందుకు అని అడుగుతుంది. అపర్ణ ఇందిరల ప్రవర్తనపై అనుమానం రావడంతో అసలు విషయం ఏంటో తెలుసుకోవాలని రుద్రాణి ప్లాన్ చేస్తుంది. కావ్య వేసుకునే టాబ్లెట్ ను ఫోటో తీసి ఆన్లైన్ లో చెక్ చేసి ఆమె ప్రెగ్నెంట్ అని తెలుసుకుని షాక్ అవుతుంది. ఆగస్టు పదిహేనవ తేదీ ఎనిమిది వందల ఒకటవ ఎపిసోడ్ లో స్వరాజ్ అన్నం తినకపోవడంతో అపర్ణకు ఫోన్ చేస్తుంది రేవతి. పిల్లాడి సాయంతో రాజును ఇంటికి తీసుకొచ్చి కావ్య చేత వరలక్ష్మి వ్రతం చేయించాలని ఇందిర, అపర్ణ ప్లాన్ చేస్తారు. కావ్య ప్రెగ్నెంట్ అన్న విషయం తెలుసుకున్న రుద్రాణి వెంటనే ఈ విషయాన్ని యామినికి చెప్తుంది. కావ్య నోటితోనే తాను ప్రెగ్నెంట్ అని ఒప్పుకునేలా చేసి రాజుకు దూరం చేయాలని ప్లాన్ చేస్తారు. అటు యామిని కూడా రాజు మనసు మార్చాలని చూస్తుంది. కావ్య కిచెన్లో వంట చేస్తూ ఉండగా అపర్ణ, ఇందిర మండిపడి వ్రతం కోసం రెడీ అవ్వమని చెప్తారు. అప్పు వంట చేస్తుండగా ధాన్యలక్ష్మిని తీసుకొచ్చి అప్పు వంట చేస్తుండగా ధాన్యలక్ష్మిని తీసుకువెళ్లి ఆమెను రెచ్చగొట్టేలా మాట్లాడుతుంది రుద్రాణి. కావ్యకు నాకు గొడవలు పెట్టాలని చూడద్దు, నేను నీ బుట్టలో పడను అంటుంది రుద్రాణి. నేను నీ బుట్టలో పడను అంటుంది ధాన్యలక్ష్మి. దాంతో రుద్రాణి షాక్ అవుతుంది. ఆగస్టు పదహారవ తేదీ ఎనిమిది వందల రెండవ ఎపిసోడ్లో స్వరాజ్ను తీసుకుని దుగ్గిరాల ఇంటికొస్తాడు రాజ్. వరలక్ష్మి వ్రతానికి రెడీ అయిన కావ్యకు కాంప్లిమెంట్ ఇస్తాడు. కావ్య చేత వ్రతం చేయించి రాజ్ చేత అక్షంతలు వేయించాలని అపర్ణ ప్లాన్ చెడగొట్టాలని రుద్రాణి చూస్తుంటారు. తన దగ్గర టాబ్లెట్స్ అయిపోయాయి అని కావ్య దగ్గర ఉంటే ఇవ్వమని అడుగుతుంది అప్పు. అది చూసిన రుద్రాణి అప్పు టాబ్లెట్స్ ను మార్చమని కొడుకుతో చెప్తుంది. అప్పుని కళ్యాణ్ బాగా చూసుకుంటున్నాడని, తనకా అదృష్టం లేదని కనకంతో కావ్య చెబుతుండగా ఆ మాటల్ని ధాన్యలక్ష్మికి వినిపిస్తుంది రుద్రాణి. అప్పుకి ధాన్యలక్ష్మి టిఫిన్ పెట్టి టాబ్లెట్స్ వేస్తుంది. వ్రతం కోసం పట్టుబట్టలు కట్టుకున్న రాజును చూసి సంతోషించి పెళ్లైన కొత్తలో భర్తతో కలిసి పెళ్లైన కొత్తలో భర్తతో కలిసి వరలక్ష్మి వ్రతం చేసుకున్న రోజును గుర్తు చేసుకుంటుంది కావ్య. తర్వాత ఏం జరిగిందో తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు ఆగాల్సిందే.
తర్వాత ఏం జరిగిందో తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు ఆగాల్సిందే.